Sanatanam Hindu Jatiyavadam YouTube channel మిత్రులారా, డాక్టర్ వినయ్ ప్రసాద్ రెడ్డి భక్తి యూట్యూబ్ ఛానల్లో వినయ్ ప్రసాద్ రెడ్డి గారు వారు కార్తీక మాసాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న వీడియోలలో ఒక వీడియోకి థంబ్నెయిల్లో బ్రాహ్మణ వేశ్య కథ అని పేరు పెట్టారు. కథలో క్షత్రియుడైన రాజకుమారుని సౌందర్యానికి వ్యామోహపడి పాతివ్రత్య ధర్మాన్ని భంగపరుచుకుని భ్రష్టురాలు అయిన ఒక బ్రాహ్మణురాలి గురించి ఉంటుంది. పరస్త్రీ అందున బ్రాహ్మణ స్త్రీ యొక్క అందచందాలకు మోహితుడై మొదటగా ఆ క్షత్రియ రాజకుమారుడే ఈమె పొందుకోరుతాడు. ఆమె అంగీకరిస్తుంది. ఇలాంటి వాళ్ళ కథల గురించి ఏకంగా ఒక పవిత్ర పురాణంలో స్థానం ఎందుకు దక్కి ఉంటుంది? సమాధానం కూడా కథలోనే ఉంటుంది. వ్యక్తులు ఎంత దిగజారినా వాళ్లకు పూర్వపుణ్య విశేషం వంటిది ఏదో ఉన్నప్పుడు ఆ జీవులు ఉద్ధరింపబడడానికి దయామయుడైన భగవంతుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు. అయితే ఈ అవకాశం వచ్చేలోపు పాపాలకు తగిన ఫలితం కూడా అనుభవింపజేయిస్తాడు. ఈ కథలకు శీర్షిక ఆ పుస్తకంలో ఉన్నదానినే ఉపయోగించుకుంటే సరిపోతుంది. కార్తీక పురాణంలో ఈ కథ ఉన్న భాగానికి శత్రుజిత్తుడి కథ అని ఉండడం కనబడుతోంది. కథలో రాజకుమారుడి పేరు శత్రుజిత్తుడు. అతనితో అక్రమ సంబంధం పెట్టుకున్న బ్రాహ్మణ స్త్రీ పేరు కథలో ఇవ్వలేదు. డాక్టర్ వినయ్ ప్రసాద్ రెడ్డి అనబడే వైష్ణవులు తమ యూట్యూబ్ ఛానల్ వీడియోకి థంబ్నెయిల్లో ఒక ప్రధాన టైటిల్ మధ్యలో పెట్టి పెద్ద అక్షరాలతో ఒక బ్రాహ్మణ వేశ్య కథ అని పెట్టి మరో రెండు సబ్ టైటిల్స్గా కార్తీక పురాణం 4 దీపారాధన వల్ల పాపాత్ములకు కూడా పుణ్యలోక ప్రాప్తి అని ఇచ్చారు. సబ్ టైటిల్స్ సరిగ్గా ఇచ్చారు. ప్రధానంగా ఇచ్చిన టైటిల్ మాత్రం చాలా ఆక్షేపణీయంగా ఉంది. కథలో పాత్ర ఆమె ఒక్కతి మాత్రమే కాదు, రాజకుమారుడిది కూడా, అంటే క్షత్రియ జాతికి చెందిన వారిది. కామెంట్లలో ఒకరు అన్నారు, బ్రాహ్మణ దూషణ మహాపాపం అని. దానికి వెకిలిగా వారు బదులిస్తూ, ఓహో క్షమించండి, బ్రాహ్మణులు వ్యభిచారం చేసినా కూడా అడగకూడదు అని నాకు తెలియదు అని అన్నారు. మరి అదే కథలో పెళ్ళి అయిన స్త్రీలను కామదృష్టితో చూసి వశపరుచుకొని పొందుకోరటం క్షత్రియ రాజవంశీకునికి తగిన పనేనా అని కూడా ఆలోచించాలి కదా. కథలో అది కూడా కనబడుతోంది కదా. ఈ కోణంలో కథను పరిశీలించి దిగజారిన క్షత్రియ రాజకుమారుడి కథ అని టైటిల్ పెట్టవచ్చు కదా. అలా ఎందుకు పెట్టలేదు ఈ డాక్టర్ వినయ్ ప్రసాద్ రెడ్డి అనబడే వైష్ణవోత్తముడు?
ఒక బ్రాహ్మణ వేశ్య కథ అన్న టైటిల్ చూస్తే ఎలా ఉంది అంటే, బ్రాహ్మణులలో వేశ్యవృత్తిలోకి వెళ్ళిపోయి బ్రాహ్మణ వేశ్యలు అని పిలువబడే విధంగా ఒక వర్గం ఉందని, ఆ వర్గానికి చెందిన వారిలో ఒక ఆమె గురించి ఈ వీడియో అన్నట్టుగా ఆ టైటిల్ ఉంది. బ్రాహ్మణ స్త్రీలందరి గురించి కొద్ది నెలల క్రితం ఫేస్బుక్, యూట్యూబ్లలో పైలాదాస్ అనే ఒక వైష్ణవుడు చాలా నీచంగా మాట్లాడాడు. కొందరు బ్రాహ్మణ సంఘాల నాయకులు పోలీసు స్టేషన్లో అతని గురించి ఫిర్యాదు చేస్తే క్షమార్పణలు చెప్పి బయటపడ్డాడు. పైలాదాస్ అంత బాహాటంగా కాకపోయినా గోవింద సేవా ఛానల్ నడుపుతున్న యూట్యూబర్ సత్యభామ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వైష్ణవురాలు. ఈమె వీడియోలలో కూడా గత కొద్ది నెలల నుంచి అప్పుడప్పుడు అక్కడక్కడ బ్రాహ్మణ ద్వేషం కనిపిస్తోంది. తెలుగుదేశం అనబడే కుల పార్టీ పుట్టి బలమైన పార్టీగా ఎదిగిన తర్వాత ఆ పార్టీ స్వభావం అయిన బ్రాహ్మణ ద్వేషం ఆ పార్టీని బలంగా ఇష్టపడే కొందరిలో కనిపిస్తూ ఉంటుంది. సత్యభామ గారిపై కూడా అలాంటి ప్రభావం ఉందేమోనని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాంఘిక మాధ్యమాలలో అప్పుడప్పుడు కొందరు ప్రసిద్ధి చెందిన పోర్న్ స్టార్లతో ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు వస్తున్నాయి. వీటికి సంబంధించి ఆయా వీడియోల థంబ్నెయిల్స్లో ఎక్కడ పలానా కులవేశ్యతో ఇంటర్వ్యూ లేదా పలానా కులవేశ్యతో పాడ్కాస్ట్ అని పొరపాటున కూడా ఉండదు. అలాంటి కార్యక్రమాలకు థంబ్నెయిల్ సూచించమని ఈ వినయ్ ప్రసాద్ రెడ్డి గారిని సదరు ఛానల్ నిర్వాహకులు ఒప్పిస్తే వారు కులం పేరుతో వేశ్యతో ఇంటర్వ్యూని సూచించే ధైర్యం చేయగలరా అని ఒక సందేహం. సాధారణంగా రెడ్లు, రాజులు, బ్రాహ్మణులు ఈ ముగ్గురికి ఒకరి పట్ల ఒకరికి ఏదో అసంకల్పిత సహజ ప్రేమ వంటిది కనబడుతూ ఉంటుంది. దీనర్థం ఇతరులపై ద్వేషం ఉంటుందని ఎంతమాత్రమూ కాదు. ఎవరి సాంగత్య ప్రభావం పడి డాక్టర్ వినయ్ ప్రసాద్ రెడ్డి గారు బ్రాహ్మణ ద్వేషిగా మారుతున్నారో తెలియదు, కానీ రెడ్డి సామాజిక వర్గం వారు ఆయనను సరిదిద్దే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. భారత్ మాతాకి జై.
వస్తా. ఒక గోల్డెన్ శర్మ గారు, అదేనండి రోల్డ్ గోల్డ్ శర్మ గారు ఏం చెప్తున్నారంటే, 3 తరాల నుండి మాంసము తినని వారు ఎవరైతే ఉంటారో వాళ్లే మంత్రాలు చదవడానికి అర్హులు, ఇంకెవ్వరూ మంత్రాలు చదవకూడదు. ఇది విషయం. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, మీరు కూడా ఆలోచించండి ఒకసారి, నేను చెప్పేది ఏది కూడా.
ఉంటది అన్నమాట. ఇప్పుడు శివుడు కూడా గంగా రమణుడు కాదు, గంగాధరుడు. గంగాధరుడైన శివుని గంగా రమణుడు అని చెప్పేసి వాళ్ళు మంత్రం చదివేటప్పుడు గంగా పార్వతీ సమేత అని చదువుతారు.
హ్మ్.
<laughs>
ఇప్పుడు గంగా రమణుడికి గంగాధరుడికి చాలా తేడా ఉంది. శివుడిని గంగాధరుడు అని పిలుస్తారు కానీ గంగా రమణుడు అని ఎవరు అన్నారు.
అంటే ఇప్పుడు
కానీ వీళ్ళు
పార్వతీ సమేత అంటే పార్వతీదేవికి ఒక తాంబూలం, శివుడికి ఒక తాంబూలం, గంగను కూడా కలిపితే 3 తాంబూలాలు 30 రూపాయలు వస్తాయిగా.
వస్తాయి అన్నమాట. ఇట్లా అంటే దీన్ని ఇది
ఇప్పుడు మీకు శైవుల్ని కూడా స్వామి, శైవుల్ని కూడా శ్రీశైలంలో ఇలాగ బాధపడుతున్న వాళ్ళు ఎవరు అసలు?
అంటే అక్కడ అమ్మవారు
ఎందుకు హెరాస్ చేస్తున్నారు?
అంటే హరాస్మెంట్ అనే దానికన్నా ఇప్పుడు పొలిటికల్ స్ట్రెంగ్త్ ప్లస్ అధికారులు కూడా చాలా మంది చదివి కూడా వాళ్ళు ఆ త్రిమూర్తుల్ని పుట్టించి ఆమెనే అట్లా చేసి ముగ్గురిని పెళ్లి చేసుకో అనిందంటే వాళ్ళ చదువు శుద్ధ దండగ అక్కడ.
ఒక ఆయన ప్రవచనం చెప్తున్నాడు స్వామి, అమ్మ పుట్టి ముగ్గురు వెంట పడి నన్ను చేసుకుని వెంట పడింది, ఆ బ్రహ్మ విష్ణు ఇద్దరు అట్లాగే ఎస్కేప్ అయిపోయాడు, శివుడేమో రిస్క్ చేస్తుంటే మెలికి పెట్టి ఏదో చేశాడని ఒక ఆయన మైక్ ముందు కూర్చొని ప్రవచనం చెప్తుంటే నాకు సిగ్గేసింది. ఏంట్రా బాబు వీళ్ళు చెప్పే లింగ మర్మము అవన్నీ ఎలా చేస్తున్నారు వాళ్ళు? పాస్టర్ సినిమాలు వీళ్ళు కంటెంట్ ఇస్తున్నారు,
వీళ్ళ పుణ్యమే అదంతా.
ఈ సినిమాలు ఎలా చేస్తున్నారు పాస్టర్లు?
ఇది గ్రామ దేవతల ఆలయాల్లో యంత్ర స్థాపన, విగ్రహ ప్రతిష్ట. అసలు యాక్చువల్గా గ్రామ దేవతలు అనేవాళ్ళు చాలా మంది ఆయా ఊరికి చెందిన ఆడపడుచులు. ఇప్పుడు ఉయ్యూరు వీరమ్మ తల్లి కావచ్చు, విజయనగరం పైడితల్లి అమ్మవారు కావచ్చు, ఆ ఊరికి చెందిన ఆడపడుచులు.
అవునవునవునవును,
ఇక్కడ ఏమవుతుందంటే ఈ దేవాలయాల్లో ఆ ఊరి జనాన్ని మేము దీన్ని బాగా మెరుగుపరుస్తాం, బాగా చేస్తాం అని మెప్పించి ఇది యంత్రస్థాపన, మంత్రస్థాపన, ఆ ప్రతిష్ట, ఈ ప్రతిష్ట, మేము వైదిక విధానంలో అసలు గ్రామ దేవతలకు వైదిక విధానం అనేది లేదు. ఆ విధానంలో మేము ప్రతిష్ట చేస్తాము అని చెప్పి
అంటే గ్రామ దేవతలకు ఆగమాలు కూడా సృష్టించినారు.
రాఘవం లేవు. దాన్ని కూడా ఇప్పుడు లాగేసుకుంటారు నిదానంగా, పాపం దళితుల చేతుల్లో లాగేసుకుంటారు వీళ్ళు.
అసలు
గ్రామ దేవతలకు ఆగమాలు కూడా సృష్టించినారు.
గ్రామ దేవతలకు ఆగమమే లేదంటే వైదిక విధానం అసలే ఉండదు. అది అందరూ ఆరాధన చేసుకోవడం కోసం వస్తుంది.
వీళ్ళు పోయి అక్కడ యంత్రాలు పెట్టేస్తారు, నిదానంగా ముందు యంత్రం పెట్టినట్టు పెడతారు, తర్వాత యంత్రం పెట్టారు కాబట్టి మీరు గుళ్ళోకి రాకూడదు అంటారు, మేము మాత్రమే ఉండాలంటారు.
ఇప్పుడు అదే జరిగింది. మా ఊర్లో ఒకళ్ళు ఉన్నారు.
ఆ దళితులను నెట్టేస్తారు, ఈ ఆక్యుపై చేసి వ్యాపారం చేస్తారు. ఆ తర్వాత అక్కడ హోమం అంటారు, అక్కడ ఇంత జపం చేస్తామంటారు, మొదలు పెట్టేస్తారు వ్యాపారం.
ఉన్నారు. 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 ఇదిగో మా ఊర్లో ఒక రజక కమ్యూనిటీ, లేకపోతే కురుబులు పూజించుకునే మల్లన్న దేవుడి ఆలయాలు అవి కావాలి. దళితులు అవసరం లేదు.
అవన్నీ కబ్జా చేసేస్తారు మళ్ళీ ఆ గుళ్ళు.
అంతే కదా! ఇప్పుడు దళితుడు అన్నం పెడితే తినకూడదు గానీ, బంగారం ఇస్తే తీసుకోవచ్చు. ఎందుకంటే బంగారం అనేది మైలుండదండి.
ఆహా, మరి అన్నం ఎవరు పండిస్తున్నారండి? అన్నం ఎవరు పండిస్తారు పొలాల్లో? దళితులు కాదా అన్నం పండిస్తుంది?
నీళ్లు చల్లుకొని తీసుకుంటారండి. అందుకే. కానీ రూపాయి నోటు ఇచ్చారనుకోండి దాని మీద చల్లుకోరు, నోటు చిరిగిపోతుందిగా.
ఆళ్ళు గొర్రెలైతే మనం కాదు కదా బృందా గారు అది.
వాళ్ళు దేనికైనా తెగిస్తారండి వాళ్ళు.
అభేదం అభేదం అంటూనే వీళ్ళు చూపించే భేదాలు, వీళ్ళు సృష్టించుకొచ్చే అంత దేవుళ్ళు.
వీళ్ళు బాగులేండి, వీళ్ళు అద్వైతులే కాదు అసలు. ఆ మాటకొస్తే సన్నాసులు. వీళ్ళు అద్వైతులు అంటే అంతకంటే దరిద్రం ఇంకోటి లేదు అసలు.
అటు శైవుల్ని అనగొట్టి, ఇటు వైష్ణవుల్ని అనగొట్టి, ఎవరిని బ్రతకనీయకుండా మరలా నాకు అభేదం అని చెప్పి గుళ్ళన్నీ వీళ్ళే లాక్కుంటారు.
మెట్ట వెధవలు.
వీళ్ళు ఏం చేస్తే వీళ్ళు చేసేంత రాజకీయ నాయకులు కూడా చేయరండి బాబు.
రాజకీయం పుట్టింది వీళ్ళ నుంచిలేండి.
ఆ శ్రీశైలంలో శివుడు ఉండనివ్వరు ప్రశాంతంగా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని ఉండనివ్వరు ప్రశాంతంగా. ఆ గుడిలోనే దూరుతారు, ఈ గుడిలోనే దూరుతారు, దూరి అసలు బయట పంపించేస్తారు వీళ్ళు.
ఈ ఇన్ని కబుర్లు చెప్పే వెధవలు మీరు విజయవాడ వెళ్తే మామూలుగా కళ్యాణమూర్తులుగా ఉన్న శివపార్వతులు ఎలా ఉంటారు? అమ్మవారు ద్విభుజాలతోటి, స్వామి చతుర్భుజాలతోటి ఉంటారు.
అవునా? అవునవునవును.
వీళ్ళు ఎంత ఎదవలంటే వీళ్ళు పెద్ద పండితులుగా చెప్పుకుని టీవీల ముందు కూర్చుని ప్రసంగాలు ఇచ్చే సన్నాసులు వీళ్ళు. విజయవాడలో అమ్మవారికి అష్టభుజాలతో ఉన్న దుర్గా స్వరూపంతో శివుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు.